ఈరోజు తుళ్ళూరు ఎంఆర్సీలో మండల ఎడ్యుకేషన్ ఆఫీసర్ గారి సహకారంతో, రాజశేఖర్ గారి సహకారంతో ఇక్కడ టీచ్ టూల్, అలాగే టీపీడీ మ్యాథ్స్ కోర్సు మీద, అలాగే ట్రైనింగ్ నీడ్స్ అనాలిసిస్ టీఎన్ఏ మీద రివ్యూ మీటింగ్ అనేది జరుపుకోవడం జరిగిందండి. ఈ రివ్యూ మీటింగ్లో ప్రధానంగా చర్చించిన అంశాలు ఏంటంటే, టీచ్ టూల్ అనేది తొమ్మిది రోజుల ట్రైనింగ్ ప్రోగ్రాము. దీంట్లో తరగతి గదిలో ఎటువంటి మార్పులు రావాలి, రావాలి బోధనలో ఎటువంటి మార్పులు ఉండాలి, అలాగే టీచింగ్ ప్రాక్టీసెస్, పెడగాజికల్ చేంజెస్ ఎలా ఉండాలి అనే విషయాల మీద తొమ్మిది రోజులు ట్రైనింగ్ తీసుకున్న తర్వాత సర్టిఫైడ్ టీచ్ టూల్ అబ్జర్వర్స్ అందరూ కూడా మండల లెవెల్లో వాళ్ళ వాళ్ళ యొక్క స్కూల్లో, వాళ్ళ యొక్క తరగతిలో, వాళ్ళ యొక్క మిగతా కొలీగ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ క్లాస్ రూమ్ అబ్జర్వేషన్ అనేది చూడటం అనేది జరిగింది. అలా జరగటంలో ఎవరెవరు ఎన్ని అబ్జర్వేషన్ చేశారు, తరగతి గదిలో మార్పులు ఎలా వస్తున్నాయి, క్రమక్రమంగా వాళ్ళు టీఎల్ఎంను ఉపయోగించి తరగతి గదిలో ఎలా పాఠాలు చెప్తున్నారు అనే అంశాలన్నిటి గురించి కూడా ఈ టీచ్ టూల్ అబ్జర్వర్స్ అబ్జర్వ్ చేస్తూ ఉంటారు. అలా అబ్జర్వ్ చేసిన వాటి మీద ఎంఈఓ గారు అలాగే టీచ్ టూల్ కోఆర్డినేటర్ అయిన నేను రివ్యూ చేయటం అనేది జరిగినది. వాళ్ళ ప్రోగ్రెస్ని తెలుసుకున్నాము. వాళ్ళకి టెక్నికల్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే వాటిని సార్ట్అవుట్ చేస్తూ ముందు రాబోయే రోజుల్లో రాబోయే రివ్యూ మీటింగ్కి ఎలా వాళ్ళ ప్రోగ్రెస్ని ఇంప్రూవ్ చేసుకోవాలనేది గైడ్ చేయటం అనేది జరిగింది. అలాగే టీపీడీ మ్యాథ్స్లో module one, module two complete చేసిన వాళ్ళు ఎవరు ఉన్నారు, పెండింగ్ ఎవరి దగ్గర ఉన్నది, ఎందుకున్నది అనేది చర్చించి ఆ పెండింగ్ ఉన్న వాళ్ళందరూ కూడా కేఆర్పీల సహాయంతో, కేఆర్పీలు అనేవాళ్ళు ఆ కాంప్లెక్స్ పరిధిలో ముందుగానే టీపీడీ మ్యాథ్స్ కోర్స్ కంప్లీట్ చేసి ఉంటారు కాబట్టి ఆ కోర్సుని మిగతా teachers, complex wise teachers complete చేసే విధంగా వాళ్ళకి గైడ్ చేయడం జరిగింది. అలాగే టీచర్లను కూడా ఈరోజు టీచర్ల యొక్క కోర్సును కూడా వాళ్ళు కంప్లీట్ చేయించే విధంగా కేఆర్పీలు ప్లాన్ ఆఫ్ యాక్షన్ అనేది రెడీ చేసుకోవటం అనేది జరిగింది. అలాగే training needs analysis State Commission of School Education నుంచి ఏవైతే వచ్చినాయో టీఎన్ఏ ఫామ్స్ కూడా ఫిల్ చేయమని చెప్పేసి ఏ విధంగా ఫిల్ చేయాలి, ఎక్కడ గ్యాప్స్ వస్తున్నాయి, గ్యాప్స్ని ఏ విధంగా సార్ట్అవుట్ చేయాలనే విషయాల గురించి కూడా డిస్కస్ చేయడం జరిగింది. ఈ విధంగా ఈ రివ్యూ మీటింగ్ అనేది జరుపుకోవటము, అలాగే టీచర్స్ని చక్కగా చేసిన వాళ్ళని అభినందించడం అనేది కూడా జరిగింది. Thank you అండి. Thank you very much.